హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, పిల్లలకైతే full day school start అయ్యాయి కదండి ఇవాళ నుంచి, మండే నుంచి. అందుకే ఇక తొందరగా లేవాల్సి వచ్చిందనమాట. ఇక టైం అయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది. నేను లేచేసరికి అయితే 6 అలా అయిందనమాట. 5:30 అలా అయింది. 5:30 అయితే ఫస్ట్ ఏం చేశానంటే బయటకు వెళ్ళేసి బాల్కనీ అంతా నూకేసి, మాప్ పెట్టేసి, ముగ్గు పెట్టేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా నైటే అంతా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ అంతా కడిగేసుకొని, కిచెన్ బండ అంతా కడిగేసుకొని నీట్గా ఉంచేసుకున్నాను. మార్నింగ్ ఏంటంటే కొంచెము క్లాత్తో, పొడి క్లాత్ అయితే ఇట్లా తూడ్చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నైట్ కొంచెం జిల్ల పురుగులు అలా ఎన్నిసార్లు చంపినా ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వస్తున్నాయి. అసలు నైట్ అప్పుడప్పుడు వాష్రూమ్ లేచినప్పుడు చూస్తే అన్నీ వారుతూ ఉన్నాయి అసలు. అందుకే మార్నింగ్ నైట్ కడిగేసినా సరే మార్నింగ్ మాత్రం కిచెన్ బల్ల ఇంకొంచెం వాటర్ వేసి కడిగేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనం అప్పుడప్పుడు కూరగాయలు కానీ ఏమైనా కట్ చేస్తాం కాబట్టి నేను మంచిగా మళ్ళీ కడిగేసుకుంటాను అనమాట. మళ్ళీ తూడ్చేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇవాళ పిల్లలకైతే ముందు రోజే చెప్పారనమాట, వాళ్ళకి వెజిటేబుల్స్ రైస్ కావాలనేసి. అందుకనేసి దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే రైస్ అయితే నానబెట్టుకుందాం అనేసి ఒక గ్లాసు నార్మల్ రైసు, ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే వేసానండి. ఎందుకంటే కొంచెం బాగా అనిపిస్తుంది అనేసి అవి రెండు వేసేసి మంచిగా నీట్గా కడిగేసి వాటర్ వేసి నానబెట్టేసాను. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకుందాకంటే రైస్ నానితే మంచిగా వస్తుంది అనేసి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి పచ్చిమిర్చి బాక్సు, అలాగే దోశ పిండి ఉందన్నమాట. ముందు రోజే దోశలు వేసాను కాబట్టి ఇంకా పునుగులు చేద్దామనేసి, పునుగులు అంటున్నాను, పునుగులు కాదు, మనం అవేమంటే పొంగనాలు అంటాం కదా, అవి వేద్దామనేసి పిండిని అయితే సపరేట్గా పక్కకు తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు దోశ పిండి పట్టినా గట్టిగా పట్టేసుకొని ఉంచుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లో. మళ్ళీ మనం ఎప్పుడైనా దోశకు కానీ ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు దోశ పిండితో అనేసి. ఇప్పుడైతే నేను కొంచెం తీసుకొని పక్కన పెట్టుకొని ఇంకా మిగతాది పచ్చిమిర్చి అవన్నీ తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఇంకా వెజిటేబుల్ రైస్కి మనం ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎక్కువగా పిల్లలు తినేవి మాత్రమే వేసాను, ఎందుకంటే స్కూల్కి తీసుకెళ్తారు కదా ఫస్ట్ డే అనేసి. ఒక 2 క్యారెట్లు అంటే నేను ఎక్కువ ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా నేను పిండిలో కూడా వేస్తాను అనమాట. ఇప్పుడు పొంగనాలు వేస్తాను కదా, దాంట్లో కూడా నేను తురిమి వేస్తాను, బాగుంటుంది పొంగనాలు, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు అనమాట. క్యారెట్ కూడా హెల్త్కి మంచిది, పిల్లలు ఉట్టిగా తినమంటే తినరు కాబట్టి ఇలా వేయొచ్చు, చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ వేయం కాబట్టి, నార్మల్ ఆయిల్ కాబట్టి పొంగనాలు చాలా మంచివి హెల్త్కి పిల్లలకి. ఇప్పుడైతే ఇక్కడ నేను క్యారెట్, ఆలు, ఒక టమాటా. టమాటా అయితే మా ఇంట్లో పిల్లలు తినరు కాబట్టి ఒక టమాటా వేసాను. అలాగే క్యారెట్, ఆనియన్స్ ఇవన్నీ, పచ్చిమిర్చి ఇవన్నీ నీట్గా కడిగేసుకున్నాను. ఫస్ట్ అయితే చట్నీకి అయితే పచ్చిమిర్చి అయితే వేయిస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు వాడినా గ్రీన్ కలర్ పచ్చిమిర్చి వాడతాను. కొంచెం నాకు అవి ఎదుగుతాయి అనమాట, ఎక్కువ రోజులు వస్తాయనేసి అవే తీసుకొస్తాను. హాఫ్ కేజీ అలా తీసుకొస్తాను మార్కెట్లో 30 రూపీస్కి. నాకు 2 వారాలలో వస్తాయి అనమాట. ఎక్కువగా వాడేది మేము చట్నీలోకే, కర్రీస్లో అయితే అస్సలు వాడమన్నమాట. పచ్చిమిర్చి అసలు తినరు. నాకు ఎంతో ఇష్టము కానీ వాళ్ళు తినరు అనమాట, అందుకని వెయ్యను అనమాట. పచ్చిమిర్చి వేయిన తర్వాత అవి పక్కన పెట్టేశాను. చింతపండు కొంచెం పచ్చిమిర్చి అవి వేయించి, పుట్నాలు, పల్లీలు అవన్నీ వేయించి పక్కన పెట్టాను. ఆ తర్వాత ఇప్పుడు పిండిలోకి అయితే క్యారెట్ అయితే తురిమేస్తున్నాను. ఇంకా క్యారెట్, మళ్ళీ ఆనియన్స్, టమాటాలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే చిన్న చిన్న ముక్కలుగా అయితే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దోశ పిండిలోకి అయితే పునుగుల ఇప్పుడు అవి వేస్తున్నాను కదా పొంగనాలు, దాంట్లోకి అయితే క్యారెట్ అయితే తురిమేసాను కదా, అందులో ఇంకొంచెం ఏం వేసానంటే జీలకర్ర వేసాను, కొంచెం సాల్ట్ వేసేసి పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి రైస్ కుక్కర్ ముందు స్టవ్ మీద పెట్టేశాను బౌల్ అనేది. ఇప్పుడు కొంచెం అది వేడైపోయిన తర్వాత ఎక్కువ మసాలా దినుసులు అయితే ఏమి వేయట్లేదండి. కొంచెం మనము ఉంటాయి చూడండి హోల్ గరం మసాలా, అవి వేసుకుంటే కొంచెం బాగుండేది, కానీ మిస్ అయిపోయింది, అవి లేవన్నమాట. ఇప్పుడు ఉన్న దాంట్లోనైతే వేసేస్తున్నాను. కొంచెం కలర్ కోసం అనేసి, కొంచెము డైజెషన్ కోసం అని జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కంపల్సరీగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన ఆనియన్స్ వేసాను, అలాగే ఆలు వేసేసాను, అలాగే క్యారెట్ ముక్కలు వేసేసాను. మిగతా ఇప్పుడు మనం ఏమేమి కట్ చేసుకున్నామో అవన్నీ అందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. పుదీనా ఇంకెంత వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది ఇలాంటి దాంట్లోకి, అందుకే పుదీనా కొంచెం ఎక్కువగా వేసాను. ఇవన్నీ వేసేసి మంచి కలిపేసుకొని ఒక్క 10 మినిట్స్ మనము ఆయిల్లో మగ్గించామనుకోండి, ఎక్కువ ఎందుకంటే వాటర్లో ఉడికిపోతాయి కాబట్టి అన్నంతో కాబట్టి మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్లో పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించేసుకొని ఇందులోనే ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకున్నాను. ఉంటే కొంచెం గరం మసాలా వేసుకున్న బాగుండేది, చెప్పాను కదా లేదు అందుకనేసి. ఇప్పుడైతే అవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడైతే నేను మొత్తం మిక్స్ చేసేస్తున్నాను కదా, సాల్ట్ ఇట్లా వేసాను కాబట్టి కొంచెం మొత్తం కలిపేసుకుందాము. ఆ తర్వాత ఇప్పుడు నేను నానబెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేస్తాను. రైస్ వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే బాస్మతి రైస్ వేసాం కదా, నానింది ఉంది కాబట్టి మనం ఎక్కువ కలిపామనుకోండి రైస్ అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎక్కువ కలపకుండా కొంచెం మెల్లిగా తిప్పుతూ ఉండాలి అంతే. ఇప్పుడు మొత్తం నేను రైస్ అంతా వేసేసాను కదా. నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను, ఒక గ్లాసు మామూలు రైస్ తీసుకున్నాను అనమాట అంతే. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం మెల్లిగా తిప్పుతూ ఉండాలి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు నేను ఏ వాటర్ అయితే నానబెట్టుకున్నానో అవే వాటర్ అయితే ఇందులోకి నేను యాడ్ చేస్తున్నాను అనమాట. అందుకనేసి ఇప్పుడు నేను అదే వాటర్ అయితే ఇందులోకి వేసేస్తాను. ఎన్ని 2 గ్లాసులు అయింది కాబట్టి నేను 4 గ్లాసుల వాటర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా రైస్ నానింది కదా, ఏంటంటే బాస్మతి బియ్యము పాత బియ్యం అనమాట. ఇంకా మేము రెగ్యులర్గా వాడే బియ్యం పాత బియ్యం కాబట్టి పాత బియ్యానికి కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి కాబట్టి ఒక్క గ్లాస్ ఎక్స్ట్రా వేసుకున్నాను. లేకపోతే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ సరిపోయేవి. కరెక్ట్గా మనకు 3 గ్లాసెస్ సరిపోయేవి. కానీ ఇంకా నేను ఒక ఎక్స్ట్రా గ్లాస్ ఒక గ్లాస్ పోసాను, కరెక్ట్గా సరిపోయింది అనమాట వాటర్. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకొని మనం సాల్ట్ ఉందా లేదని ఈ టైంలో చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది అనమాట సాల్ట్. ఇంకొంచెం తక్కువ పడితే కొంచెం వేసేసాను. ఆ తర్వాత ఇంకా రైస్ దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అందులో పెట్టేసి మనము కట్ కాన్ చేసేసుకుంటే చాలు, అదే నెమ్మది ఉడికిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయ్యి రెడీగా ఉన్నారనమాట. వాళ్ళకైతే ఇప్పుడు పొంగనాలు అయితే వేస్తున్నాను. ఎగ్జాక్ట్గా పిల్లలకైతే స్కూల్ టైం 8:30కి అనమాట. పోయిన ఇయర్ ఏమో బాబుకి 5th class ఉండే కదా, 3:30కి అలా వచ్చేవాడు. ఇప్పుడైతే ఇంకేంటంటే ఇద్దరికి ఒకటే టైం అనమాట. ఇద్దరు కూడా 5కి వచ్చేస్తారు. 5 అంటే ఇక వ్యాన్ వచ్చేసరికి కంపల్సరిగా 5:30 అలా అవుతుంది అనమాట. ఇప్పుడైతే పిల్లలకైతే పొంగనాలు వేస్తున్నాను. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట. నాది నాన్ స్టిక్ది, చాలా మంచిగా వెళ్తాయి. నేను ఇంకా ఆయిల్ యూజ్ చేయకుండా వెళ్తాయి, కానీ నేను ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే వేస్తానమాట. మంచిగా వస్తాయి, అతుక్కోకుండా గుండ్రంగా షేప్ బాగుంటాయి అనేసి ఇక్కడైతే మొత్తం వేసుకుంటున్నాను. ఫస్ట్ ఏం చేయాలంటే రౌండ్గా మొత్తం వేసుకొచ్చిన తర్వాత మిడిల్లో వేయాలి. ఎందుకంటే మిడిల్లో మనము రౌండ్ నుంచి చేసుకొచ్చి మిడిల్లో ముందు వేసామనుకోండి అవే తొందరగా కాలిపోతాయి అనమాట, కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. అందుకే నేను ఎప్పుడు అలా చేయొద్దు. ఫస్ట్ రౌండ్గా వేసుకొచ్చిన తర్వాత మిడిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చూసారు కదా మంచిగా ఉడికిపోయినాయి. మా పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారనమాట. ఎక్కడ కూడా ఎక్కడ అతుక్కోకుండా వచ్చాయన్నమాట. షేప్ చాలా బాగా వస్తాయి, కలర్ కూడా అంత బాగా వస్తాయి అనమాట. ఇంక ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది. నేనైతే తాలింపు అయితే పెట్టేసాను. కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొంచెము మినప్పప్పు, 2 ఎండుమిర్చి వేసేసి తాలింపు అయితే పెట్టేశాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసేయాలి, రెడీగా ఉన్నారు. అక్కడ కూర్చున్నారనమాట. ఇక్కడికి వస్తే ఇంకా నాకు ముందు నీకు ముందు అంటారనేసి వాళ్ళు ఇంకేదో మాట్లాడుతూ ఉన్నారనమాట. ఆ పెన్సిల్స్ ఇవి ఇవి అనుకుంటా. ఇక వాళ్ళకైతే నేను పెట్టేసి ఇచ్చేసి వస్తాను తీసుకెళ్ళి. ఇంకా ఇంకొక అయితే వేస్తానన్నమాట. ఎందుకంటే ఒక్కసారికి నాకు ఎన్ని వస్తాయంటే 10 వస్తాయి అనుకుంటా. పిల్లలకి 12 వస్తాయి. అందుకనేసి ఇంకా 12 ఇంకా 6 అయితే వేసిస్తానమాట, తినేస్తారు. ఇక్కడ లోపు రైస్ కూడా మొత్తం కుక్ అయిపోయింది. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో.
చాలా పొడుగ్గా వచ్చింది, పొడి పొడిగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. నేను మూత తీస్తే చాలు మంచి స్మెల్ వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. సింపుల్గా పిల్లలకైతే ఇక స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి అప్పుడప్పుడు కర్రీసే కాకుండా ఇలా మనము డిఫరెంట్గా పెట్టిస్తే కొంచెం వాళ్ళకు కూడా బాగుంటుంది కదా అనేసి ఇంకా నేనైతే వాళ్ళు తింటున్నారు కదా, పాప అయితే తినేసింది అనమాట. అందుకనేసి తనకైతే జుట్టు వేద్దామనేసి వచ్చాను. ఇంకొంచెం అది ఉమ్మగిలింది అనుకోండి, ఇంకొంచెం పొడి పొడి అవుతుంది అనమాట. ఇంకా బాక్సులకైతే పెట్టేసేయాలి. పాపకైతే జుట్లు అయితే వేసేసాను. ఇంకా వాళ్ళైతే రెడీ అయిపోయారు. మా పాప కిందికి వెళ్ళి హారన్ కొట్టేవారి దాకా మా వాడైతే వెళ్ళడనమాట. ఇవాళ మా బాబు కూడా కొంచెం ఆయిల్ అయితే పెట్టాను. నిన్నటి నుంచి కొంచెం హెడ్ఏక్ అంటున్నాడు అనేసి వానికి కూడా కొంచెం ఆయిల్ పెట్టి మసాజ్ చేసేసాను. అందుకనేసి కొంచెం మొహం కొంచెం నూనెలా ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఇక వాళ్ళు వెళ్ళిపోయారు కదా, పిల్లలైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా మిగతా అన్నీ తీసి సింకులో వేసేసానమాట. ఇంకా ఇంకొంచెం పిండి ఉంటే ఇక మా వారికి కావాలి అనేసి ఇంకొక కాయ అయితే వేసాను. ఇంకా దానికైతే 16 అయితే వచ్చాయన్నమాట. ఇంతటితో ఇడ్లీ పిండి దోశ పిండి అయిపోయింది. ఇంకా ఇడ్లీకి అయితే నానబెట్టాలన్నమాట. ఇడ్లీ పిండి దోశ పిండి ఉంటే నాకు ఏ ప్రాబ్లం ఉండదు, లేకపోతే టిఫిన్కి వెతుక్కోవాల్సి వస్తుంది అనమాట. అదొక ప్రాబ్లము. ఇంకా సింకులోంచి అవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కడిగేసేయాలన్నమాట బాసనలన్నీ. ఒక్కటి కాదు, టిఫిన్ చేస్తే మాత్రం బోలెడన్ని ఉంటాయి. టీ తాగినవి, టిఫిన్ చేసినవి, అవి ఇవి అనేసి. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ అవన్నీ పెట్టించేసాను, నాప్కిన్స్ అన్నీ మర్చిపోకుండా. తర్వాత వచ్చేసి ఇక దగ్గర దగ్గరగా ఒక 1 మంత్ నుంచి ఇంకా మధ్యలో 2 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, సాటర్డే సండే. ఇంకా అన్నీ పక్కన పోస్తారనమాట. ఇంకా నేను ఏమన్నా పారేయలేదన్న తిడతాననేసి మొత్తం ఈ మధ్యన అయితే మొత్తం సోఫా కింద దొబ్బేయడం స్టార్ట్ చేశారనమాట. ఇంకేమైనా ఉన్నాయా చెత్త చెదారం అనేసి సోఫాలను తీసేస్తున్నాను. ఆ సోఫాలు నా పానానికి చిన్న బరువు లేవన్నమాట, నెట్టితే కూడా జరగదు, అంత వెయిట్ ఉంటాయన్నమాట. స్టాండర్డ్గా ఉంటాయి. కానీ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కలర్ వైట్లో తీసుకున్నాము. అదే మాకు పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అస్సలు కలర్ మైలకొడవట్లేవు. పిల్లలకి ఎంతన్నా అది ఎంత పెద్ద పిల్లలైనా సరే ఇది ముట్టొద్దు, కొంచెం చేతులు తుడుచుకొని ముట్టని అంటే అస్సలు వినరు అనమాట. కొంచెము కలర్ అయితే చేంజ్ అయిపోయాయి అనుకుంటున్నాము. కొంచెం వీటికి ఇంకా వేరే క్లాత్ వేసి కుట్టిద్దామనేసి, కానీ కుదరట్లేదు. కానీ స్టాండర్డ్ వైజ్గా అయితే చాలా చాలా బాగున్నాయి కంఫర్ట్గా అయితే. ఇప్పుడైతే ఇంకా నేను సోఫాలన్నీ పక్కన చదురుపుకుంటూ అంత నూకేస్తున్నాను. అంతగా ఎక్కువ లేవు కానీ కొంచెం దుమ్ము అక్కడక్కడ ఉందన్నమాట. అవన్నీ నూకేస్తున్నాను. ఆ తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి దీపారాధన అయితే చేసేసానండి. ఇంకా ఇల్లంతా మాపు అలా అయిపోయినాయి అనమాట. మండే కాబట్టి ఇంకా దీపారాధన అయితే చేసేసాను. ఇంతవరకు అండి వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి.